Sai Chandana Gardens N M R Resorts and Developers customer దేవుళ్లకు మరియు శ్రేయోభిలాషులకు మా నూతన vencher సాయి చందన గార్డెన్స్ కి స్వాగతం. స్మార్ట్ సిటీగా రూపాంతరం చెందుతున్న Amaravati పరిధిలో మీరు ఓపెన్ Plots కొనాలనుకుంటున్నారా? మీకోసం ఎన్ఎంఆర్ రిసార్ట్స్ అండ్ డెవలపర్స్ వారు హైదరాబాద్ హైవే నుంచి Amaravati ముఖద్వారాన్ని కలిపే ఔటర్ రింగ్ రోడ్ కి ఆనుకుని ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ తో Amaravati దగ్గర్లో Lingapuram లో లాజిస్టిక్ పార్క్, అలాగే నూతనంగా నిర్మించబడిన పర్మనెంట్ సచివాలయం మరియు హైకోర్టుకి పదిహేను నిమిషాల చేరువలో, అలాగే Amaravati రైల్వే ప్రాజెక్ట్ రావడం వల్ల ఇక్కడ పెట్టుబడికి సరైన vencher సాయి చందన గార్డెన్స్. ఇరవై ఎకరాల విస్తీర్ణంలో మంచి గేటెడ్ కమ్యూనిటీ డెవలప్మెంట్స్ తో Lingapuram లో సాయి చందన గార్డెన్స్ vencher ని లాంచ్ చేశారు. ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్ కి అతి చేరువలో Amaravati కి దగ్గరలో ఉన్న సాయి చందన గార్డెన్స్ vencher హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ తో నలభై అడుగుల ఇంటర్నల్ తార్ రోడ్లు, drainage system, electricity and street lights, water tank and avenue plantation, twenty four by seven security and children's play area, full security for the entire layout మరియు గ్రీనరీ, ఓపెన్ స్పేస్ తో పాటు వెంటనే ఇళ్లు కట్టుకునే విధంగా అధునాతన సదుపాయాలు కల్పిస్తున్న సాయి చందన గార్డెన్స్ లో ఓపెన్ Plots అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ vencher కి దగ్గరలో ఎస్ఆర్ఎం, విఐటి, అమృత యూనివర్సిటీ వంటి ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయాలకు ముప్పై నిమిషాల చేరువలో మరియు ఎన్నో హాస్పిటల్స్ వంటి ఎన్నో ప్రైమ్ లొకేషన్స్ తో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆధ్యాత్మిక సుందర నగరంగా రూపుదిద్దుకుంటున్న Amaravati పరిధిలో సాయి చందన గార్డెన్స్ vencher లో plot size details, plot size starting from minimum one thirty three square yards నుండి థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ వరకు, plot price thirteen thousand rupees per square yard. అందరికీ అందుబాటు ధరల్లో మంచి ప్రైమ్ లొకేషన్ లో ఏపీసీఆర్డీఏ అనుమతులతో స్పాట్ రిజిస్ట్రేషన్ సదుపాయంతో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కల్పిస్తూ స్మార్ట్ సిటీగా రూపాంతరం చెందుతున్న Amaravati కి దగ్గర్లో Lingapuram లో ఉన్న మా సాయి చందన గార్డెన్స్ లో ఓపెన్ Plots కొనాలనుకునేవారు వెంటనే సంప్రదించగలరు.